కార్తీక పురాణం ఆరవ అధ్యాయం ప్రధానంగా దీపదానం యొక్క విధి మరియు మహాత్యం గురించి వివరిస్తుంది. కార్తీక పురాణం ఆరో అధ్యాయం సారాంశం. దీపదాన విధి మహాత్యం. వశిష్ఠ మహర్షి జనకమహారాజుకు ఈ అధ్యాయంలో కార్తీక మాసంలో దీపదానం చేయడం వల్ల కలిగే గొప్ప పుణ్యాన్ని గురించి వివరిస్తారు. పూజాఫలం. కార్తీకమాసం నెల రోజులు శ్రీ మహావిష్ణువును పరమేశ్వరుని పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజిస్తే అశ్వమేధయాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. దీపారాధన మహాత్యం. కార్తీకమాసమంతా దేవాలయంలో దీపారాధన చేసిన వారికి కైవల్యం, మోక్షం ప్రాప్తిస్తుంది. దీపదాన విధి. బంగారు లేదా స్వయంగా తీసిన పత్తితో శుభ్రమైన వత్తులు చేయాలి. వరిపిండితోగాని గోధుమపిండితోగాని ప్రమిదవలె చేసి అందులో వత్తులు వేసి ఆవునెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఆ ప్రమిదను బ్రాహ్మణుడికి దానమివ్వాలి. శక్తికొలది దక్షిణ కూడా ఇవ్వాలి. దీపదాన శ్లోకం మరియు అర్థం. దీపదానం చేసేటప్పుడు సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సు ఖవహం దీపదానం ప్రదాస్యామి శాంతిరాస్తు సదామం అని స్తోత్రం చేయాలి. దీని అర్థం, అన్ని విధముల జ్ఞానం కలిగించునది, సకల సంపదలను ఇచ్చునది అయిన ఈ దీపదానము చేయుచున్నాను, నాకు ఎల్లప్పుడూ శాంతి కలుగుగాక. ఫలితం. ఈ విధంగా దీపదానం చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన భోజనం చేయాలి. శక్తి లేకపోతే కనీసం పది మంది బ్రాహ్మణులకైనా భోజనం పెట్టి దక్షిణ తాంబూలమివ్వాలి. ఈ విధంగా స్త్రీలుగాని పురుషులుగాని చేసినట్లయితే సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖిస్తారు. ఉపాఖ్యానం కథ. ఈ దీపదాన మహాత్యాన్ని గురించి వివరించడానికి వశిష్ఠుడు జనకుడికి ఒక ఇతిహాసం, చరిత్ర, కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ఈ అధ్యాయం ఈ కథ యొక్క నేపథ్యాన్ని వివరిస్తూ శరీరం శాశ్వతం కాదనే విషయాన్ని చెబుతుంది. ఈ కథ తరువాత అధ్యాయంలో కొనసాగుతుంది. కార్తీక పురాణంలో ఈ ఆరవ అధ్యాయం దీపారాధన మరియు దీపదానం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది.